Congress ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి ఫైర్ అయ్యారు. నెల రోజుల్లో టిమ్స్ హాస్పిటల్లో సేవలు ప్రారంభిస్తామన్న ప్రభుత్వ ప్రకటన ఏమైందని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రారంభిస్తారా లేదా మరో తేదీ ప్రకటిస్తారా అంటూ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం గప్పాలు కొట్టడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి భూములు అమ్మడం మీద ఉన్న శ్రద్ధ ప్రజలకు వైద్య సేవలు అందించే హాస్పిటల్స్ పై లేదని విమర్శించారు హరీష్ రావు. టిమ్స్ హాస్పిటల్ నిర్మాణ పనుల విషయంలో ప్రభుత్వ తీరు చూస్తే నత్త కూడా బలవన్మరణం చేసుకుంటుందని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల మాటలు కోటలు దాటితే ఆచరణ గడప కూడా దాటదు అని చెప్పడానికి నగరానికి నలువైపులా పూర్తి కాకుండా ఉన్న టిమ్స్ ఆసుపత్రులే నిదర్శనమంటూ మండిపడ్డారు. ఆసుపత్రుల నిర్మాణాలు పూర్తి చేయకుండా, పేదలకు వైద్యం అందించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం క్రిమినల్ నెగ్లిజెన్స్ కు పాల్పడుతుందని ఆరోపించారు. ముందు చూపుతో కేసీఆర్ టిమ్స్ నిర్మాణాలకు శ్రీకారం చుట్టారని, ఇవి పూర్తయితే కేసీఆర్ కు పేరు వస్తుందనే ఆలోచనతో కుట్ర పన్నారని విమర్శించారు. కమిషన్ల కోసం రెండేళ్లుగా పనులు పూర్తి చేయకుండా, వైద్య సేవలు అందకుండా ప్రజల జీవితాలతో రేవంత్ ప్రభుత్వం చెలగాటమాడుతోందన్నారు హరీష్ రావు. ఇప్పటికైనా బీఆర్ఎస్ మీద నోరు పారేసుకోవడం మానేసి రాజకీయ కక్ష సాధింపు చర్యల్ని పక్కన పెట్టి టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాలు పూర్తి చేయాలంటూ ట్వీట్ చేశారు.